నమస్తే, welcome to Rudra T V. ప్రస్తుత క్రికెట్ భారత క్రికెట్ బోర్డుతో పెట్టుకోవాలంటే అంతా భయపడతారు. అత్యంత శక్తివంతమైన bcci అంటే అందరికీ హడల్. ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్లోనూ మన బోర్డు ఏం చెబితే అదే ఫైనల్ అని అంటుంటారు. అలాంటి బీసీసీఐపై ఇండైరెక్ట్ కమెంట్ చేసి ఇరుకున పడ్డాడు South Africa star pacer Kagiso Rabada. ఐపీఎల్లో gujarat titans తరఫున ఆడుతున్న ఈ స్పీడర్ చిన్న తప్పుతో ఏకంగా క్యాష్ రిచ్ లీగ్ నుంచే తప్పుకున్నాడు. మరి తప్పు ఎవరిది? రబడాను ప్లాన్ చేసి పంపించేశారా? అసలు ఏం జరిగింది ఇప్పుడు చూద్దాం. ఈ ఐపీఎల్ ఆరంభంలో అన్ని ఫ్లాట్ పిచ్లో దర్శనమిచ్చాయి. మొదట్లో దాదాపు ప్రతి మ్యాచ్లో రెండు వందల పైచిలుకు స్కోర్లు నమోదయ్యాయి. దీంతో జీటీకి ఆడుతున్న rabada సీరియస్ అయ్యాడు. ఇది క్రికెట్ కాదని బ్యాటర్ల గేమ్ పేరు మార్చాలని సెటైర్ వేశాడు. బంతికి బ్యాట్కు మధ్య సమతూకం లేకపోవడం కరెక్ట్ కాదని, ఇలాగేనా టోర్నీని నిర్వహించేది అంటూ విమర్శించాడు. దీంతో ఆ తర్వాతి మ్యాచ్లో అతన్ని జీటీ ఆడించలేదు. అక్కడితో ఆగలేదు. నెక్స్ట్ డే rabada స్వదేశానికి పయనమయ్యాడని, పర్సనల్ రీజన్స్ వల్ల అతడు టోర్నీ నుంచి వైదొలగాడని స్పష్టం చేసింది. స్వదేశానికి వెళ్లిపోయిన rabada తిరిగి ఎప్పుడు వస్తాడు, అసలు వస్తాడా లేదా అనేది గుజరాత్ టీం మేనేజ్మెంట్ క్లారిటీ ఇవ్వలేదు. rabada గనుక తిరిగి రాకపోతే అతడి స్థానంలో సౌత్ ఆఫ్రికాకు చెందిన గెరాల్డ్ కొయెట్టి లేదా ఆఫ్ఘనిస్తాన్ ఆల్రౌండర్ కరీం జన్లతో ఒకరి మీద జీటీ ఆధారపడవచ్చు. కాగా పిచ్లపై విమర్శలు చేసినందువల్లే అతన్ని టార్గెట్ చేసి మరీ bcci ఇంటికి పంపించిందని సోషల్ మీడియాలో పుకార్లు వస్తున్నాయి. ప్రశ్నించిన పాపానికి టీంకు దూరం చేయడమే కాక ఏకంగా టోర్నీ నుంచి వైదొలిగేలా చేశారని రూమర్స్ వినిపిస్తున్నాయి. అయితే ఇందులో ఎంత నిజముందో rabada లేదా జీటీ మేనేజ్మెంట్ నుంచి క్లారిటీ వస్తే గానీ చెప్పలేం. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra T V.